Ram Talk తిరిగి స్వాగతం. నిన్న పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో mamata banerjee కఠిన చట్టం తీసుకొచ్చిందట రేప్ చేసే వాళ్ళకి వ్యతిరేకంగా. అసలు సమస్య చట్టాలతోనా, చట్టాలు అమలు చేసే మనసుతోనా? ఇది ఇక్కడ సమస్య. పశ్చిమ బెంగాల్లో జరిగింది ఉన్న చట్టం లేక నిందితులు తప్పించుకున్నారా? ఎందుకంటే చట్టం ఎందుకు ఇప్పుడు నీకు సమస్య ఏంటి? సమస్య ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో 31 ఏళ్ల డాక్టర్ని దారుణాతి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేస్తే ఆ హత్య జరిగినటువంటి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించాలని ప్రయత్నం చేయటం, ఏ ప్రిన్సిపాల్ అయితే దీనికి సహాయపడ్డాడో ఆ ప్రిన్సిపాల్ని సేవ్ చేయాలనే తాపత్రయపడటం, అసలు ఎక్కడైతే ఇది జరిగిందో ఆ క్రైమ్ సీను సాక్ష్యాలు లేకుండా తుడిపేయటం, ఇవండి సమస్య. చట్టం కాదు సమస్య. చట్టంలో ఏముంది? చట్టం అదివరకు 10 సంవత్సరాలు అంటే ఇప్పుడు మీరు లైఫ్ ఇంప్రిజన్మెంట్ పెట్టచ్చు, కఠినంగా చట్టం తీసుకురావచ్చు. అమలు చేసే మనసుందా? అంతకుముందు కూడా మీరు చేసిన పనులన్నీ చట్టం ఉన్నప్పుడే జరిగినాయి కదా, అప్పుడు అసలు చట్టం లేకుండా లేదు కదా. అందరూ అడుగుతుంది అది. అక్కడ మీరెందుకు కవరప్ చేయాలని ప్రయత్నం చేశారని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పకుండా నేను కఠిన చట్టాలు తీసుకొస్తాను, ముందు ముందు నేను ఇంకా చాలా మంచి చట్టం చట్టాలు తీసుకొచ్చి ఏంటి ప్రయోజనం? మీరు ఏ విధంగా ప్రిన్సిపాల్ని మరి ఆగస్టు 9లో ఈ ఘటన జరిగితే నిన్న సిబిఐ అరెస్ట్ చేసిన తర్వాత కానీ మీరు అతన్ని సస్పెండ్ చేయలే. మీ డిపార్ట్మెంటే కదా హెల్త్ డిపార్ట్మెంట్, మీరే minister, health minister, home minister మీరే, పోలీసులు చేసిన తప్పులకి మీరే బాధ్యత, ప్రిన్సిపాల్ కాలేజీలో జరిగిన తప్పులకి మీరే బాధ్యత. కానీ మీరే మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి మీకు వ్యతిరేకంగా మీరే నిరసన ప్రదర్శన చేస్తారు. జనం ఎట్లా నమ్ముతారు మిమ్మల్ని? ఇవాళ అందరూ వేలెత్తు చూపిస్తున్నారు కాబట్టి, ఈ తప్పులన్నీ మీరు చేశారని చెప్పి వేలెత్తు చూపిస్తున్నారు కాబట్టి, ఏదో నేను అలా కాదు, నేను చాలా మీ హక్కులు కాపాడటానికి ఉన్నానని చెప్పాలనే ఉద్దేశంతో డైవర్షనరీ టాక్టిక్స్ కింద వాళ్ళ చట్టాన్ని తీసుకొచ్చారు. మీరు చట్టం తీసుకొచ్చిన రోజే నిన్న ఈరోజు పేపర్ టీవీలో చూస్తున్నాం, 5 స్టార్ హోటల్లో ఒక మహిళని మాలిస్టం చేశారు, అత్యాచార అటెంప్ట్ చేశారు. మరి ఇప్పుడు ఏ చట్టాలు మీరు తీసుకొస్తారో నాకు తెలియదు. అసలు అక్కడ దాకా మీ ట్రాక్ రికార్డ్ ఎలా ఉందండి? మీకు ఆ నిజాయితీ ఎక్కడుంది? మరి అప్పుడే జనం ఇంకా మర్చిపోలేదు సందేశ్ ఖలీలో ఏం జరిగింది, ఎంత దారుణాతి దారుణంగా మహిళల్ని వాడుకున్నారు, రేప్ చేశారు, ఇవన్నీ కూడా జరిగినాయి కదా. దాన్ని ఎందుకు మీరు బయట పెట్టలేదు? బయట పెట్టిన వాళ్ళ మీద యాక్షన్ ఎందుకు తీసుకున్నారు? అసలు నిందితుడు షేక్ షాజహాన్ని వెనకేసుకెందుకు వచ్చారు? మీకు కనుక చిత్తశుద్ధి ఉంటే చట్టాలు అవసరం లేదండి. అధికారంలో ఉన్న వాళ్ళు ఎలాగైనా చేయొచ్చు. మరి యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్లు పెట్టి ఎందుకు చేశాడు? చట్టాల్లో లేవు అవి. ఉంటే ఉండొచ్చు, దాటిని ఎట్లా ఉపయోగించుకోవాలనేది అది వేరే విషయం. మీరు చట్టం, కొత్త చట్టం తీసుకొస్తున్న సంతోషమే, అమలు చేయాలి కదా. అమలు చేయలేని చట్టాలు ఎందుకని నేను అడుగుతున్నా. ఎక్కడి దాకా ఎందుకండి? నిన్నక నిన్న సుప్రీంకోర్టుకి కేంద్రం అప్పీల్ చేసుకుంది. నిన్న పేపర్లో చూసాం, ఇవాళ పేపర్లో నిన్నటి వార్త అది ఏంటంటే, మీరు మీ ఆదేశాలతోటి సిఐఎస్ఎఫ్ కేంద్ర దళాల్ని మేము ఆర్జీకర్ హాస్పిటల్ సూపర్విజన్కి పంపించాము కదా, కానీ మాకు నిస్సహాయకరణ, నాన్ కోఆపరేషన్ చేస్తూ ఉంది mamata banerjee అని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకున్నారు, కంప్లైంట్ పెట్టారు. అందులో 184 మందిలో దాదాపు 80 మంది మహిళా పోలీసులు అయితే వాళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేయదట. మరి ఎక్కడో ఉంది సిఐఎస్ఎఫ్ క్యాంప్, అక్కడి నుంచి రోజు రావాలంటే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేత, గ్యాడ్జెట్స్ ఇవ్వదట, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వీటిని పరిశీలించేటువంటిది. మరి నేను చెప్పట్లే, ఇది వాళ్ళు అఫిడవిట్లో కేంద్రం హోంమంత్రి అఫిడవిట్లో సుప్రీంకోర్టుకి దాఖలు చేసుకున్నాడు. ఇది మీ నిజాయితీ, నిబద్ధత. మీరు ఎంత దారుణం అండి. మీ మంత్రులు ఏం మాట్లాడుతున్నారండి? ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంత దారుణాదారుణంగా మాట్లాడుతున్నారండి. డాక్టర్లు నరహంతకులట. ఒక ఆవిడ మాట్లాడుతుంది, ఒక యంగెస్ట్ ఎమ్మెల్యే ఆ అమ్మాయి మాట్లాడుతుంది. ఇంకొక ఆయన మాట్లాడతాడు, మీరు గనక రోడ్ల మీదకు వచ్చి నిరసన ప్రదర్శనలు చేస్తే మీ తల్లులు చెల్లెళ్ళ ఫోటోలు పెట్టి మేము ప్రదర్శన చేస్తామంటున్నాడు. అసలు వీళ్ళు మనుషులేనా? ఏం యాక్షన్ తీసుకున్నావు వాళ్ళ మీద? నువ్వు ఏం యాక్షన్ తీసుకున్నావు నువ్వు అసలు?
ఉన్న చట్టాల్ని అమలు చేశావా ముందు నాకు అది చెప్పు. పాస్కో దీని కింద మీకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టమని ఉంది. అన్ని రాష్ట్రాలు పెట్టినాయి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, మీరెందుకు పెట్టలేదండి? మీ నిజాయితీ ఎక్కడ? ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టముంటే ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు, మా కేంద్రం డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు ఉంటే అడిగి ఉండాల్సింది, ఇవాళ ఎందుకు చెప్తున్నావు ఆ మాట? అంటే మీ ట్రాక్ రికార్డ్ బాగలేదండి. హాస్పిటల్స్లో అన్ని చోట్ల ఫుల్గా సీసీటీవీలు ఉన్నాయా? ఎక్కడ? మీరు అదే ఇందా చెప్పాను, సందేశ్ ఖలిలో, సందేశ్ ఖలి కాదండి, ఫస్ట్ మీరు అధికారంలోకి వచ్చినప్పుడు పార్క్ స్ట్రీట్లో జరిగింది మొట్టమొదటి ఘటన. ఆ రోజు నుంచి వరుసగా మీరు వాళ్ళని వెనకేసుకుంటా వస్తున్నారు కాబట్టే రోజు రోజుకి పెరుగుతున్నాయండి. అదేమంటే ఏమంటారు, దేశంలో ఎన్ని వేలు జరుగుతున్నాయి రేపులు, ఏ రాష్ట్రంలో జరగట్లేదు. రేపులు జరగట్లేదని ఎవరనలేదు, అది సామాజిక సమస్య, ఖచ్చితంగా దాని మీద అది దీర్ఘకాలికంగా దాన్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే రేపు జరిగిన తర్వాత మీరు చేస్తున్నటువంటి కవరప్ యాక్షన్స్ ఉన్నాయి చూసారా, దాని మీద ప్రజలు రియాక్ట్ అవుతున్నారు, మర్చిపోతున్నారు మీరు. మీరు దీన్ని అడ్డం పెట్టుకొని ఎక్కువ రేపులు జరుగుతున్నాయి కాబట్టి నేను చేస్తుంది కరెక్ట్ అని అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు. మీలో నిబద్ధత ఉంటే ఒక్కటేనండి, ఇవాళ జనం ఇంతమంది ఇంత ఎక్కువగా ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారంటే ఒక పార్టీలు వాళ్ళకి మద్దతుగా నిలుస్తున్నాయి తప్పితే పార్టీలు లేవండి ఇందుట్లో. నిన్నటికి నిన్న హ్యూమన్ చైన్ మానవహారం నిర్వహించారు కలకత్తా నగరంలో. ఎవరండి దాంట్లో పార్టీ వాళ్ళ? అంత కుర్రవాళ్ళు, యువతి యువకులండి మానవహారం నిర్వహించారు. పార్టీలకు సంబంధం లేదు, పార్టీల వాళ్ళకి వాళ్ళకి మద్దతు ఇస్తే వచ్చి ఉండొచ్చు, కానీ ఇవాళ జరుగుతుంది మాత్రం పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఒక మహా ఉద్యమం. మీలో నిబద్ధత ఉంటే వాళ్ళు ఎందుకు మీరు రాజీనామా చేయాలనుకో, ఏకైక డిమాండ్ ఇవాళ మీరు రాజీనామా చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. అసలు మీరు మహిళ అయ్యుండి, ఆరోగ్య శాఖ మంత్రి అయ్యుండి, హోంశాఖ మంత్రి అయ్యుండి, ముఖ్యమంత్రి అయ్యుండి ఒక మహిళకి ఇంతటి దారుణాతి దారుణంగా అన్యాయం జరిగితే మీరు ప్రతిస్పందించినటువంటి తీరు మహిళా లోకం సిగ్గుతో తలవించుకోవలసినటువంటి సమయం ఇది. మీరు సిగ్గుపడాలండి జరిగినటువంటి దాన్ని. మీరు ఇచ్చినటువంటి ఏ విధంగా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవటానికి మీరు తీసుకోవాల్సిన తంటాలు పడ్డారో అది ఇవాళ మొత్తం జనం కోడి కూడే చూస్తున్నారండి. కఠిన చట్టాలు తీసుకురావటం కాదండి, అంత కఠిన చట్టాలు తీసుకొచ్చినంత మాత్రాన మిమ్మల్ని నమ్మే అంత వెర్రిపప్పలు ఇవాళ జనం కాదు.
అంత మాత్రాన మీరు చేసిన పాపాలు కరిగిపోవు. అంత మాత్రాన మీరు చేసిన తప్పులు జనం మర్చిపోరు. మమతాజీ, గౌరవంగా రాజీనామా చేసి తప్పుకోండి. లేకపోతే జనం మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు మాత్రం ఎంతో దూరంలో లేదని మాత్రం గుర్తుంచుకోండి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.